లు సీతారావు గారికి జింద్రాబాద్ పెద్దలైన మరి ప్రసాద్ కుమార్ గారికి జింద్రాబాద్ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి రాహుల్ గాంధీ మహిళా కాంగ్రెస్ ఫౌండేషన్ డే పురస్కరించుకుని పోస్టులు ఇవ్వడం జరిగింది పొత్తూరు వీరమణ్య గారిని నియమించడం జరిగింది సెక్రటరీగా తాండూర్ కాన్స్టిట్యెన్సీ టౌన్ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది వికారాబాద్ కాన్స్టిట్యూన్సీలోని బంటారం మండల్ జరీనాకు వైస్ ప్రెసిడెంట్గా మండల్ జనరల్ మండల్ వైస్ ప్రెసిడెంట్గా నియమించడం అమినా బేగంను మరి టౌన్ తాండూరు బ్లాక్ ఏ ప్రెసిడెంట్గా నియమించడం జరుగుతుంది తాండూరు కాన్స్టిట్యూన్సీలోని పెద్దెమ్మల మండల్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది మా మాధవి గారు నియమించిన తర్వాత అందులోని బూత్ కమిటీ ప్రెసిడెంట్గా ఈమె నియమించడం జరిగింది నమస్తే మహిళా కాంగ్రెస్ సోదరు మనందరికీ వికారాబాద్ జిల్లాలో మేము అందరం ఈ మహిళా కాంగ్రెస్ ఆరంభోత్సవము అంటే ఫౌండేషన్ డేని జరుపుకోవడం ఎంతో సంతోషకరము మాకు ఈ విధంగా ప్రోగ్రామ్ని జరుపుకోవడానికి మరి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆదేశానుసారం సుమంతారావు గారి ఆధ్వర్యంలో మరి మన మా స్థానిక ఎమ్మెల్యే గారు స్పీకర్ గారి ప్రచారంతో క్యాంప్ ఆఫీస్లో ఈ విధంగా ఎంతో ఉత్సాహంగా మహిళా కాంగ్రెస్ ఫౌండేషన్ డేని ప్రారంభం దినోత్సవాన్ని జరుపుకోవడానికి మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరి ఇక్కడ కోరుకున్న మహిళలందరికీ కూడా నా యొక్క నిన్నైన నలభై ఒకటవ మహిళా కాంగ్రెస్ ఫౌండేషన్ డే శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను ఇంకా ఉత్సాహంగా ఇంకా చాలామంది వస్తారనుకున్నాము వర్షాభావం వల్ల అక్కడక్కడ వర్షాలు వాగులు ఉండడం వల్ల రాలేకపోయింది వస్తే ఇంకా చాలా ఘనంగా చేసేవాళ్ళం మరి ఈ విధంగా మహిళలను సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేసి మరి మహిళా కాంగ్రెస్ ప్రోద్బలం ఎంతగానో ఉంది పంతొమ్మిది వందల యాభై రెండులో మరి మహిళా కాంగ్రెస్ ఒక సంస్థగా ఏర్పడడం జరిగింది ఫ్రంటల్ ఆర్గనైజేషన్గా మరి మన కాంగ్రెస్కి మహిళా కాంగ్రెస్ పనిచేయడం జరుగుతుంది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా విస్తరించడం జరిగింది మహిళా కాంగ్రెస్ పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం దీనికి కార్యక్రమం దాల్చి పద పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం మరి ప్రారంభించడం జరిగింది బెంగళూరులో ముంబై ఏఐసిసి ఆఫీస్లో మరి ఎనభై మూడవ సంవత్సరంలో మరి తీర్మానించడం జరిగిన తర్వాత సంస్థాగత నిర్మాణం జరిగిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో మరి దీని కార్యరూపం దాల్చి సెప్టెంబర్ పదిహేను పదహారవ తేదీన మరి స్వర్గీయ మన దేశ మహిళా ప్రధాని అయిన ఇందిరాగాంధీ గారు మరి ప్రారంభించడం జరిగింది తర్వాత ప్రారంభోత్సవం మరి ముగింపు స్పీచ్ను రాజీవ్ గాంధీ గారు స్వర్గీయ మన ప్రధాని రాజీవ్ గాంధీ గారు ముగింపు సభ ప్రసంగం చేయడం జరిగింది మహిళలను ప్రోత్సహించు ఆర్థికంగా రాజకీయంగా మరి సామాజికంగా అన్ని విధాలుగా మరి మహిళలు ప్రోత్సహించబడాలని వాళ్ళు అప్పుడే ప్రారంభించడం జరిగింది ఇలాంటి మరి ఈ విధంగా మనం ఇంత స్వేచ్ఛగా మరి సమాజంలో తిరుగుతూ మరి రాజకీయంగా కూడా ఆర్థికంగా కూడా మహిళలు సాధికారతను సాధిస్తూ మరి తెలంగాణలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సాధికారతకు ఎంతో తోడ్పాటును అందిస్తూ వివిధ కార్యక్రమాలు మరి ఎన్నో ప్రోగ్రాంలు చేస్తున్నాము ఇప్పుడు మేము చేస్తున్న మరి తెలంగాణలో ఇందిరమ్మ గృహాలు కానీ మహిళల పేరు మీదే ఉండడం మరి ఇంతకుముందు కూడా మహిళా శక్తి సంఘాల ద్వారా ఎంతో రాష్ట్రాన్ని బలాహీతం చేస్తూ మరి మా సీఎం గారికి మరి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలికి మరి సునీతారావు గారికి మరి మా ఇన్ఛార్జి గారైన మీనాక్షి నటరాజన్ గారికి నా యొక్క నిన్నైన వందలాలు చెల్లించుకుంటున్నాను మరి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి జిల్లా వ్యాప్తంగా మండల స్థాయిలో గ్రామ స్థాయిలో మహిళలందరూ ముందుకొచ్చి రాజకీయంగా మరి గ్రూపు ఏర్పడి మరి బూత్ కమిటీలు కూడా తొందరగా కంప్లీట్ చేస్తే మా యొక్క వికారాబాద్ జిల్లాలో కూడా వికారాబాద్ జిల్లాలోని మరి వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో కూడా మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు నుంచి మరి తొందర తొందరగా బూత్ కమిటీలు వేసి వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మరి పార్టీని బలపితం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ మరి మహిళలందరినీ ప్రో ప్రోత్సహిస్తూ యాభై శాతం రిజర్వేషన్ కల్పించిన మా తెలంగాణ ప్రభుత్వము మరి రాష్ట్ర సీఎం గారికి ముఖ్యమంత్రి గారికి మా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాము మరి మహిళలందరినీ ఈ విధంగా ప్రోత్సహిస్తున్న మా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో మహిళలు రుణపడి ఉంటారు కాబట్టి మీరు అ మీరందరూ కూడా ఉత్సాహంగా బూత్ కమిటీలు వేసి పదకొండు వందల ముప్పై బూత్ కమిటీలు మన జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి కాబట్టి మన కాన్స్టిట్యూన్సీకి రెండు రెండు వందల ఎనభై నాలుగు బూత్ కమిటీలను త్వరగా కంప్లీట్ చేసుకుందాం పరిగి మరి తాండూరు కొడంగల్ వికారాబాద్లోని అన్ని బూత్ కమిటీలను తొందరగా కం కంప్లీట్ చేసి స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని బలపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తామని ఈరోజు మేము తీర్మానం చేసుకుంటూ మేము ఈ విధంగా ఎంతో మరి ముందుకు మహిళలను ప్రోత్సహిస్తామని మీ మీడియా ముఖంగా తెలపడం జరుగుతుంది ఈ విధంగా మేము జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఫ్రంటల్ ఆర్గనైజేషన్గా ఏర్పడిన మా మహిళా కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి ఎంతోమంది త్యాగ ఫలితము మరి పోరాటాల ఫలితము నలభై ఒకటవ మరి మేము ఈ విధంగా మా మహిళా ఫౌండేషన్ డేని జరుపుకుంటున్నామంటే వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ విధంగా మీరు అందరూ గ్రహించి మరి వచ్చే మళ్ళీ తిరిగి నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా ఘనంగా మనం చేసుకుందామని నా యొక్క ప్రసంగాన్ని